ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. ఈరోజు నుంచి దివ్య గురువు శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారి పుస్తక పఠనం చూద్దామండి. తను ఎలా అనుభవాలతో మనల్ని ఆనందింపచేస్తారు. ఓం శ్రీ సాయిరామ్. ముందుగా వారి పరిచయం రాశారండి, అది చదివి తెలుసుకుందాం మనము. నా పరమ గురువు ప్రభువు అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి బోధనలను అనుసరించి అన్వయించుకున్న తర్వాత ఈ చిన్న మనిషి యొక్క వాస్తవమైన వినమ్రమైన జీవిత కథే ఈ పుస్తకం. నేను జనవరి 1992 వారిని మొదటిసారిగా కలిశాక నా చేయి పట్టుకొని మనలోని దివ్యత్వాన్ని తెలుసుకునే మార్గాన్ని ఓపికగా ప్రేమతో వారు చూపించారు. ఇక ఈ కింద సాయిబాబా వారిని నేను స్వామి అని వ్యవహరిస్తాను. ఇండియాలో స్వామి అన్న శబ్దాన్ని గురువుకి, పరమ గురువుకి లేక మహర్షికి వాడతారు. వారిని ఈ శబ్దంతోనే సంబోధిస్తారు. ఈ యుగంలో సత్యసాయి బాబా వారు మహోన్నతుడైన పరమ గురువు. ప్రపంచం మొత్తానికి వారు శ్రేష్ఠులైన ఆధ్యాత్మిక గురువు. అన్ని మతాలకు సంబంధించి మానవ రూపంలోకి వచ్చిన అవతారం వారు. ఈ వర్తమాన కాలంలో మరెక్కడా మనం చూడలేని మధురమూర్తి, ప్రేమమూర్తి వారు. 1926లో ఇండియాలోని బెంగళూరుకి 160 కిలోమీటర్ల దూరంలో నవంబర్ 23 నాడు సాయిబాబా వారు జన్మించారు. వారు పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం అన్న తమ ఆశ్రమంలో కానీ, బెంగళూరు సమీపంలో ఉన్న కాడుగోడి అంటే వైట్ ఫీల్డ్ అని అంటారన్నమాట, ఆ ఆశ్రమంలో కానీ నివసిస్తుంటారు. ఇంతదాకా సత్యసాయి బాబా వారు అంటే తెలియని వారికి వారు అవతార పురుషులు. భగవంతుడు మానవ రూపంలోకి రావడమే అవతారం అంటే. లక్షలాది భక్తులమైన మనకు వారిని వినే అవకాశం, వారిని గురించి చదివి అంతకన్నా కూడా వారిని కలిసే అవకాశం లభించినందుకు మనమెంతో అదృష్టవంతులం. వారిని వెనుక వరుసల్లో నుంచి దూరంగా చూసిన వారైనా వారిని చూశాక స్పందించకుండా ఎవరూ ఉండరు. వారితో బంధం ఏర్పడటానికి వారిని చూడాలని ఏమీ లేదు. నీకెంతో దూరంలో ఉండి మన పరిసరాలలో ఉండే వాటితోనే మనతో సంబంధం ఏర్పరచుకొని మనం ఎక్కడ ఉన్నప్పటికీ సమస్తము మనకి గలుగుతారు. తాము చేసే గొప్ప అద్భుత కార్యం ఏదో చెప్తూ తాను ఒక చిటికలో మనిషి హృదయం మార్చగలగడం అన్నారు. ఇందుకు నేనే సాక్షిని. ఈ పుస్తకం ఒక నిరూపణ.
లక్షలాది మిరకల్స్ అటుంచి స్వామి ప్రతిరోజు ప్రపంచమంతటా సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, హింసలన్న 5 మానవతా విలువలు ఆధారంగా ఉన్న బోధనలను వ్యాప్తి చేశారు. వీటిని అనుసరించాలనుకుంటే ప్రేమ, విశ్వాసాలు కలిగి ఉండి నిత్య జీవితంలో వీటిని అన్వయించుకోవటం సరళము, సులభము. ప్రతీదీ ప్రేమ, సత్యము అన్న వాటిపై ఆధారపడి ఉన్నది. వారి పేరులోనే సత్య అని ఉంది. మనం సాయిబాబా వారిని ఒకసారి ప్రేమించామంటే ఇక ప్రతి ప్రాణిని, మనిషి, జంతువు, చెట్టు, ప్రపంచంలోని అన్నింటినీ సహజంగానే ప్రేమించటం మొదలు పెడతాము. అన్నింటి ఏకతను తెలుసుకోవడమే లక్ష్యం. అన్నీ ఒకటే, భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడడం, ప్రతి వానిలో ప్రతి దానిలో భగవంతుణ్ణి చూడడం, ఆయన సర్వవేళలా సర్వత్రా ఆద్యంత్యాలు లేకుండా ఉన్నారని తెలుసుకోవడం మనిషి లక్ష్యం. భగవంతుడు లేకుండా ఖాళీ జాగా కానీ ఖాళీ సమయం కానీ ఉండదు. కాలము స్థలము రెండూ ఒకటే. మన జీవితంలోని ప్రతి క్షణము ప్రేమ ద్వారా సత్యాన్ని ఆచరణలో పెట్టగలుగుతాము. ప్రేమ సత్య ద్వారా తప్పక శాంతిని పొందుతాము, ధర్మాన్ని ఆచరించగలుగుతాము. ఈ నాలుగింటి ఫలితమైన అహింసను సాధనగా ఎన్నుకొని ఈ 5 మానవతా విలువలను పాటించడం నీవంతే. భక్తి అంటే కేవలం ప్రభువుని ప్రేమించటం మాత్రమే కాదు, అది అంతకన్నా ఎక్కువైనది. భక్తి అంటే నీ సర్వదృష్టిని భగవంతుని వైపుకి మళ్లించటం. నీవు వినే ప్రతిదానిని, చూసే చేసే ప్రతిదానిని వినమ్రతతో భగవంతునికి సమర్పించుకోవాలి. భగవంతునిపై తీవ్ర ఆకాంక్ష కలిగి ఉండడమే భక్తి. 100కి 100% భక్తుడైన వాడికి నా అనుగ్రహాన్నంతా ఇస్తాను, 50% భక్తునికి నా అనుగ్రహాన్ని సగం మాత్రమే ఇస్తాను అని స్వామి అంటుంటారు. అది రాముడు కానియ్యండి, కృష్ణుడు, జీసస్సు, బుద్ధుడు, మహమ్మద్ ద్వారా అల్లా లేక శ్రీ సత్యసాయి బాబా, ఇప్పుడు వారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎవరి రూపమైనా సరే ఒక రూపం మీద మొదట్లో మనం మన మనోహృదయాలను నిలపాల్సిన అవసరం ఉంది. క్రమంగా ఒక సరైన వేళలో భగవంతుడే మన సాధనను బట్టి రూపస్థానంలో రూప సాహిత్యాన్ని ప్రవేశపెడతారు. అలాంటి వారిని కలిసేంత వరకు మనకు శాంతి ఆనందాలంటే ఏమిటో తెలియవు. వేరే మార్గాలైన యోగం లేక ధ్యానం మొదలైన వాటిని పట్టుకుంటే తప్ప స్వామి మనకు భక్తులైన వారికి కాని వారికి కూడా తమ అనుగ్రహాన్ని ఇస్తారు. కాబట్టి వారి పద్ధతులు సూటి అయినవి, వేగవంతమైనవి.
సాయిబాబా వారు మనలో ప్రతి ఒక్కరిని ఎరిగిన వారే. మనలోని తప్పొప్పులను వారు చూస్తారు. కానీ వారు వచ్చినది మనలోని తప్పొప్పులను చూడడానికి మాత్రం కాదు. వారు వచ్చింది మనలోని మంచినంతా స్వీకరించి మనల్ని, మన చైతన్యాన్ని ఇంకా పై స్థాయికి చేర్చడానికి, ఇన్నాళ్లుగా మనం మరచిన దాన్ని బోధించడానికి వచ్చారు. మనని మనం నేనెవర్ని, నేను ఈ శరీరాన్ని ఎందుకు ధరించాను, ఈ జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి అని ప్రశ్నించడానికి వారు వచ్చారు. వీటికి సమాధానాలు మనమందరము దివ్యులమే. ఈ సత్యాన్ని గుర్తించి ఈ జనన మరణాల చక్రాన్ని ఆపడానికే జన్మించాము. ప్రతి జీవుని యొక్క లక్ష్యము తన దివ్యత్వాన్ని గ్రహించడమే అని. ఒక కొత్త మతాన్ని బోధించడానికి స్వామి రాలేదు. క్రిస్టియన్ అయిన వాడు ఇంకా మంచి క్రిస్టియన్గా, హిందువు ఇంకా మంచి హిందువుగా, ముస్లిం ఇంకా మంచి ముస్లింగా అవడం ఎట్లాగో చూపడానికి వారు వచ్చారు. ప్రేమను, అసలైన ప్రేమను చూపి నేర్పడానికి వారు వచ్చారు. షరతులు లేని ప్రేమ అపవాదం లేకుండా ప్రతి వానితోనూ ప్రతి ప్రాణితోనూ పాలు పంచుకునేటట్లు చేస్తుంది. మన హృదయాలు ప్రేమతో నిండినప్పుడే మనం ప్రేమను పంచి ఇవ్వగలుగుతాము. మన లోపల లేని దాన్ని మనం ఇతరులకు ఇవ్వలేము. నేను మొట్టమొదటిసారిగా సాయిబాబా వారిని కలిసినప్పుడు జీసస్ వంటి ఎవరో ఒక పుణ్యపురుషుని ముందు ఉన్నానని గ్రహించాను. నేను కాథలిక్ని. నేను జీసస్తో ఆయన యుగంలో ఉన్నట్లని అనిపించింది నాకు. అంతవరకెన్నడూ అనుభూతం కాని ఆనందంతో నిండిపోయాను. వేలాదిగా జనము, శిష్యులు జీసస్ వెంట ఎందుకు పరిగెడుతుండేవారో నాకు అర్థమైంది. సాయిబాబా వారిని కలిశాక జీసస్ నాకు పూర్తిగా అర్థమైనారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలోనూ బెంగళూరు ఆశ్రమంలోనూ మనం సరిగ్గా అదే చేస్తున్నాము. రోజు 2 మార్లు సాయిబాబా వారు దర్శనమివ్వడానికి బయటికి వచ్చినప్పుడు వారిని చూడ్డం కోసం బాతుల్లాగా మెడలు నిక్కపొడుచుకొస్తున్నాము. వేల మంది మన వెనుకన ఉంటారు కాబట్టి చాలినంతగా మెడల్ని ఎప్పుడూ నిక్కబొడవలేకుండా ఉన్నాము. సాయిబాబా వారు పూర్ణావతారులు. వారి యందు 16 లక్షణాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి 5. అవి ఏంటివంటే, 1 సృష్టించే శక్తి, 2 పోషించే శక్తి, 3 లయింపచేసే శక్తి, 4 అవతరించే శక్తి, 5 అనుగ్రహాన్ని కురిపించే శక్తి. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోనూ ఈ 5 ఉండటం చేత ఈ లక్షణాలు మొత్తంగా 5 × 3 అంటే 15 అవుతున్నాయి. 16వది చిత్. ఇది సర్వకాలాల్లో ఉంటుంది. అవతారాలన్నింటిలోనూ ఈ 16 లక్షణాలున్న పూర్ణావతారులు ఇద్దరే. ఒకరు శ్రీకృష్ణుడు, మరొకరు సాయిబాబా వారు. శ్రీరాముడికి 12 లక్షణాలే ఉన్నవి. ఈ 60 సంవత్సరాలు సాయిబాబా వారు భూమి మీద చేసినది ఇంత ఇంతవరకు ఎవ్వరూ చేయలేదు. శాంతి, ఆనందం, సహాయాలన్న వాటికి జనానికి ఇవ్వడమే కాకుండా వారు పిల్లలకు, యువకులకు ప్రాథమిక ఉన్నత పాఠశాలలను వ్యవస్థాపించారు. యూనివర్సిటీని, ఆసుపత్రులను స్థాపించారు. వారు ఎంతో అందమైన అన్ని సౌకర్యాలున్న ఆసుపత్రులను నిర్మించారు. వాటిని మనం ఎప్పుడూ చూడవచ్చు. వారి పాఠశాలలు, యూనివర్సిటీ కూడా ఎంతో అందమైనవి, ఆధునికమైనవి. అందులో సకల సౌకర్యాలు ఉన్నవి. నీటి కోసం వారు చేపట్టిన ప్రణాళిక ఇండియాలోని అనేక గ్రామాలకు నీటిని అందిస్తున్నది. ఇంతేకాకుండా పేదలకు వీరు తిండి, నివాసానికి ఇల్లు, పని ఇస్తున్నారు. వారు ఒకే వేళలో సర్వస్థలాలలో ఉంటారు. వారు అందరిలో ఉంటారు కాబట్టి మనమందరము వారిలో ఉంటాము. కాబట్టి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా వారెప్పుడూ మరువరు. వీటన్నింటినీ స్వామి పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు. డబ్బులు తీసుకొని కానీ తీసుకోకుండా ఉచితంగా కానీ వీటినన్నింటినీ చేసిన వారు ఇంతకు ముందు ఎవ్వరూ లేరు. వారి బెంగళూరు, పుట్టపర్తి ఆశ్రమాలకు అనేక అనేక మార్లు వెళ్ళిన వ్యక్తిగా నేను స్వామి విద్యార్థులు అన్ని స్థాయిలలోనూ విలక్షణమైన వారని ఖచ్చితంగా చెప్పగలను. పెద్దలకు, తమ అధ్యాపకులకు ఎంతో గౌరవం ఇచ్చే క్రమశిక్షణ కలిగిన ఇక్కడి విద్యార్థుల్లాంటి వాళ్ళు ప్రపంచంలోనే ఎక్కడా కనిపించరు. వాళ్ళెప్పుడూ సంతోషంగా, ఏమాత్రమూ ఒత్తిడి లేని వాళ్ళుగా అగుపిస్తారు. ప్రపంచంలోని వేలాది పాఠశాలలకు, యూనివర్సిటీలకు వీరు ఆదర్శంగా నిలుస్తారు. విద్యాశాఖ మంత్రులు పుట్టపర్తికి వెళ్ళి తమ కళ్ళతోనే స్వయంగా చూసి తమ దేశాలలో విద్యా వ్యవస్థలు, విద్యార్థులు ఎట్లా ఉండాలో గ్రహించాలి. ఇతర దేశాల డాక్టర్లు కూడా పుట్టపర్తి, బెంగళూరులలోని హాస్పిటళ్లను చూసి ఇట్లా నడవడం కూడా సాధ్యమని గ్రహించాలి. అయితే కొందరు ఇప్పటికే తెలుసుకున్న విషయం నేను చూశాను. చాలా కాలం క్రితం నేను ఒక బెల్జియం డాక్టర్ని కలిశాను. ఆయన స్వామి హాస్పిటల్ల గురించి విని ప్రపంచంలోని ఈ మారుమూలలో ఇంత నిర్దుష్టంగా ఈ హాస్పిటల్ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డారు. సంపూర్ణమైన నిజాయితీతో పరమ దివ్య గురువు సాయిబాబా వారి మీద నిర్మల ప్రేమతో రాసిన ఈ గ్రంథం చదివాక ఇందులోని విషయం మీ గుండెల్ని సృశిస్తుందని, దీనిలో ఎంతో కొంత మంచిని మీరు కనుగొని ఆనందిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇది నా మీద ఆధారపడి లేదు, సాయిబాబా వారి మీదనే ఇది ఆధారపడి ఉన్నది. వారి మాటల ద్వారా తప్పక మిమ్మల్ని లోబరుచుకుంటారు. ఇది అండి వారి పరిచయము. చాలా అద్భుతంగా ఉంది కదా. మరి స్వామివారి అనుగ్రహాన్ని మనం కూడా పొందుదాము. కథలేకి వస్తే, ఓం శ్రీ సాయి భగవాన్ సత్యసాయి బాబాయ నమః. అధ్యాయం 1. సాయిబాబా వారిని గురించి మొదటిసారిగా వినడం, వారు నా జీవితంలోకి ప్రవేశించటం. అది 1992 జనవరి ఒక మంగళవారం మధ్యాహ్నం పారిస్కి 10 మైళ్ళ దూరంలో ఉన్న మా కొత్త ఇంట్లోకి ప్రవేశించాక ఒక నెల తర్వాత. మా వారు, మా ఇద్దరు చిన్నపిల్లలు, మా కుటుంబంలో మొత్తం నలుగురం. ఇల్లంతా కాస్త చిందరవందరగా కనిపిస్తోంది. ఎక్కడుండాల్సినవి అక్కడ ఉంచడానికి, శుభ్రం చేయడానికి సమయం పడుతుంది కదా. హఠాత్తుగా ఫోన్ మోగింది. అది ఎమ్మ చేసింది. ఆమె మా పెరుదేశపు స్నేహితురాలు, మియామి నుంచి చేస్తుంది. ఎట్లా ఉన్నావు జెన్నీ? నీకు మంచి వార్త చెప్తాను. వచ్చే శుక్రవారము 17 మంది నీతో కలుపుకొని 18 మందిమి మనం ఇండియాకు వెళ్తున్నాము. ఇప్పటికి 12 సంవత్సరాల క్రితం మేము ఇండియాకు వెళ్ళినప్పుడు మాతో నిన్ను తీసుకుని పొమ్మన్నావు కదా. మమ్మల్ని బెంగళూరు కలుసుకోమని ఆహ్వానిస్తున్నాను. ఇండియాలోని మహాగురువు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని కలుసుకోగలుగుతావు నీవు. వంటింట్లో నుంచి నా భర్త వద్దు వద్దు, నీవు వెళ్ళలేవు అని నాకు సంజ్ఞ చేశాడు. దాంతో నేను, ఎమ్మా నాకు కుదరదు, నాకు ఆ విషయం చెప్పవద్దు. ఆకర్షణీయమైన ఇండియా యాత్ర కోసం నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు పిలిచిన రోజు మాత్రం నాకెంతో దరిద్రపు రోజు. మేము ఒక నెల క్రితమే ఒక కొత్త ఇంట్లోకి మారాము. దాచుకోకుండా నిజం చెప్పాలంటే నీతో రావడానికి నా దగ్గర డబ్బు ఏమాత్రం లేదు అని అన్నాను. సరే జెన్నీ, నీకు తోచినట్లు చేయి. రావాలని అనుకుంటే మాత్రం శనివారం మమ్మల్ని బెంగళూరులో కలుసుకో. ఎమ్మా చాలా thanks. అద్భుతాల మీద నాకు విశ్వాసం లేదనుకుంటాను. నీ ఇండియా పర్యటన బాగా జరగాలని కోరుకుంటూ నన్ను పిలిచినందుకు thanks. ఉంటా. కన్నీళ్లతో బెంగళూరుకు ఒక టికెట్ కొనిపెట్టమని నా భర్తను అడగడానికి ప్రయత్నించాను. కానీ అతను తిరిగి, లేదు లేదు, మన దగ్గర డబ్బు బొత్తిగా లేదని నీకు తెలుసు అని అన్నాడు. అవును నిజమే, నేనిప్పుడు వెళ్ళలేను. కానీ ఈ ఆహ్వానం కోసం నేను 12 ఏండ్లుగా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడేమో నేను వెళ్ళలేకపోతున్నాను. పారిస్లో ఆ రోజు విషాదకరంగా ఎంతో చల్లగానూ పొగచూరిన రంగుతోనూ ఉన్నది. మధ్యాహ్న భోజనం అయ్యాక నేను పనిచేసే చోటుకి తిరిగి వెళ్ళాను. అది రాజుల నగరమైన వెరిసైల్స్కి దగ్గరగా మా ఇంటికి 5 మైళ్ళ దూరంలో ఉన్నది. ఫ్రెంచ్ ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ కంపెనీలో జూనియర్ ఎగ్జిక్యూటివ్గా నాకు మంచి ఉద్యోగం ఉంది. ప్రతిరోజు మధ్యాహ్న భోజనం నా భర్తకు పిల్లలకు వండి పెట్టడం కోసం ఇంటికి వెళ్ళడానికి నాకు అనుమతి ఉంది. మా వారు 3 షిఫ్ట్లలో పనిచేస్తుంటారు కాబట్టి వారు అప్పుడప్పుడు మధ్యాహ్నం ఇంట్లో ఉంటుంటారు. దీన్ని సర్దిపుచ్చటం కోసం సాయంకాలం నేను మరొక గంట అదనంగా చేయాల్సి ఉంటుంది. నా ఆఫీసుకి ఎట్లా చేరుకున్నానో నాకు తెలియదు. చేతిలో నుంచి తన బొమ్మను లాగేసుకుంటే పాపాయి ఏడ్చినట్టుగా నేను కంటనీరు పెట్టుకోవడం వల్ల రోడ్డు నాకు కనపడడం లేదు. సరే సాయిబాబా వారు, నేను మిమ్మల్ని చూడాలని మీకు లేదు, బహుశా మరో 12 ఏండ్లు ఎదురు చూడాల్సి ఉంటుందేమో, కానీ మిమ్మల్ని చూడడానికి నాకు ఇదొక అవకాశం. అయితే మీ సంకల్పం ఇట్లా ఉంటే మరొక అవకాశం కోసం ఎదురు చూస్తాను అని నాలో నేనే గొనుక్కోవడం మొదలుపెట్టాను. నేను ఈ మాటల్ని అనుకోవడం పూర్తి కాగానే హఠాత్తుగా కారులో నా కుడి ప్రక్కన సీటులో ఎవరో ఉన్నట్లుగా స్పష్టంగా అనిపించింది. తర్వాత తెలిసింది నాకు సాయిబాబా వారే అట్లా తమ సూక్ష్మ శరీరంలో అగిపించారని. నా కన్నీరు, నా విచారము రెండు హఠాత్తుగా మాయమైపోయినాయి. ఆఫీసుకు చేరుకునేటప్పటికీ ఇదంతా మర్చిపోయేటట్లుగా నాలో శాంతస్థితి నెలకొన్నది. మర్నాడు బుధవారము సాయంత్రము 5:45కి మా ఆయన ఓర్లీ విమానాశ్రయం నుంచి ఫోన్లో నాతో, నీకు ఇంకా ఇండియాకి వెళ్ళాలని ఉందా? నీ టికెట్ కొనడానికి నాకు 15 నిమిషాల సమయం మాత్రమే ఉంది అని అడిగాడు. ఏమిటి ప్రశ్న ఇది? ఇండియాకు వెళ్ళాలనే ఉంది అని అన్నాను. నేను నమ్మలేకపోయాను. ఈ రకంగా మా ఆయన తలలో ఆలోచన రావడానికి ఏం జరిగింది? ఒకసారి కాదు అన్న తర్వాత ఆయన ఎప్పుడో కానీ మనసు మార్చుకోడు. ఇండియా వెళ్ళడానికి వీసా తెచ్చుకోవడానికి 8 రోజుల ఆఫీసులో సెలవు కోసం మా అధికారి నుంచి అనుమతి పొందడానికి నాకు 2 రోజుల కన్నా తక్కువ సమయమే ఉంది. నా అధికారి ఆఫీసులో ప్రతిరోజు ఉండడు. ఆయన ప్రపంచమంతా తిరుగుతుంటాడు. ఆయన గురువారం ఆఫీసుకు రాగా నేను ఆయనను నాకు దయచేసి అనుమతి అని అడగడానికి బదులుగా, మిస్టర్ డుపోండో, రేపు శుక్రవారం నేను ఇండియాకు విమానంలో వెళ్తున్నాను, ఆఫీసుకి నేను 8 రోజులు రాను అని అన్నాను. ఆయనకి ఇక మాట్లాడడానికి లేదు, మాట్లాడకుండా ఒప్పుకోవాల్సి వచ్చింది. మొదటిసారిగా నేను సత్యసాయిబాబా వారిని గురించి 1974వ సంవత్సరంలో మా దేశమైన పెరూలో విన్నాను. ఆయనను గురించి ఎమ్మ నాతో మొదట మాట్లాడింది, కానీ ఆమె ఎక్కువగా చెప్పలేదు. ఆమె ఆయన చేసే అద్భుతాలు, దివ్య పురుషుడు, ఆయన జనానికి జబ్బులు కుదురుస్తా అని అన్నది. కానీ నాకీ మాత్రం సరిపోదు, ఏదైనా పుస్తకం దొరుకుతుందా, లేక వారిని గురించి చెప్పగలిగిన వ్యక్తి ఎవరైనా పారిస్లో దొరుకుతారా అని చూశాను. ఇప్పుడు ఈ పిలుపు పిలిచాక తన కుటుంబంతో కలిసి ఉండడం కోసం మియామికి వెళ్ళిన ఎమ్మా నుంచి ఈ పిలుపు వచ్చేంత దాకా ఈ అవకాశం నాకు అస్సలు రాలేదు. ఓం శ్రీ సాయిరామ్ అండి. తర్వాయి భాగం వచ్చే వారం ఇందామండి. తన స్వామిని ఎలా కలుసుకొనిందో మరి. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.